హాయ్ అండి, welcome to my channel BROSIS vlogs Vizag. ఈరోజు వీడియోలో అయితే మేమైతే స్వీట్ కార్న్ స్టవ్ మీద అయితే కాల్చుకుంటాం అనమాట. ఎవరైనా ఎలా చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బొగ్గుల మీద కాలుస్తారు కదా, ఈ వర్షానికి మొక్కజొన్న కదా ఫేమస్. అసలు వర్షంతో మొక్కజొన్న తింటే చాలా బాగుంటుంది కదా. నార్మల్ అయితే దొరకలేదు, స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. ఇది ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరని నేను అనుకుంటున్నాను. ఇదైతే కాల్చుకొని ఉప్పు కారం నిమ్మకాయ కలుపుకొని రాసుకొని ఈ వర్షం పడుతుంటే తింటుంటే చాలా బాగుంటుంది. ఉప్పు కారం నిమ్మకాయ అనమాట. తీసుకొని నిమ్మకాయతో రాస్తూ ఉంటే చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ అయినా మామూలుదైనా కాలిస్తే మాత్రం కంపల్సరిగా మాకైతే ఉప్పు కారం ఉండాలన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా కదా స్వీట్ కార్న్. సాయంత్రం పూట ఎలా ఇస్తే బెటర్. ఇవైతే నేను పచ్చివి ఒలిసేసుకొని ఆవిరి మీద ఉడికించి ఉప్పు కారం కలిపేసి అయితే పిల్లలకి స్నాక్స్ కూడా పెడతాను. శనగ పలుకులు, అదే పల్లీలు, శనగలు, కొమ్ము శనగలు, వైట్ బఠానీ, స్వీట్ కార్ను వారంలో కనీసం రెండు సార్లైనా ఉంటుంది అనమాట. తర్వాత అయితే డిన్నర్లోకి అయితే బొంబాయి చట్నీ దోశ వేసాను అనమాట. దోశ అయితే నేను చాలా బాగా వేస్తాను, నాకు వేయడం కూడా చాలా ఇష్టం. మా ఆషీకి దోశ అంటే ఎంత ఇష్టం అంటే చెప్పలేము. నేనైతే ఒక గ్లాసు
నేనైతే ఒక గ్లాసు మినప్పప్పుకి ఐదు గ్లాసులు రేషన్ బియ్యం తీసుకుంటానన్నమాట.
బాగా నానిన తర్వాతే ఆడుతానమాట. చాలా మెత్తగా ఆడుకోవాలి దోశ పిండి అయితే. ఇంక నేను ఏమీ యాడ్ చేయను. ఒక గ్లాసు పప్పుకి ఫైవ్ గ్లాసెస్ రేషన్ బియ్యం అయితే యాడ్ చేస్తాను. నానబెట్టుకొని కనీసం సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టుకుంటాను. నేను నిన్నైతే నైట్ నానబెట్టేసి మార్నింగే రుబ్బేసుకున్నాను అనమాట. తర్వాత అయితే ఈ అట్ల పెనం అయితే పెట్టాను. ఈ దీని మీద దోశలు అయితే చాలా బాగా వస్తాయి. ఇదైతే నేను సెవెన్ హండ్రెడ్ అంత తీసుకున్నాను అప్పుడు, చా చాలా రోజులయ్యింది, కానీ చాలా బాగా వస్తాయి దీని మీద. ఫస్ట్ అయితే నేను దీన్ని అయితే తోముకోను, కొంచెం ఆయిల్ వేసుకొని టిష్యూతో క్లాత్తోనైనా తుడుచుకుంటాను అనమాట. తోమితే పాడైపోతుంది, మళ్ళీ రావు అనమాట దోశలు. నేను ఎక్కువే వేస్తాను దోశలు, ఎప్పుడు చూపించలేదు కానీ చాలా ఎక్కువ సార్లే వేస్తాను. దోశతో ఉల్లి చట్నీ అలా బాగుంటుంది కానీ ఈ వర్షానికి చల్లగా ఉంటుంది కదా అది మిక్సీ చేసేసరికి, అందువల్ల అయితే నేను బొంబాయి చట్నీ చేశాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని టిష్యూతో అయితే తుడిచేసుకున్నాను. తర్వాత అయితే ఒక దిష్టి దోశ వేసుకుంటాను నేను ప్రతిసారి. నాకు ఆ చిన్నది మామూలుగా వేసేసి పడేయకపోతే ఆ రోజు దోశలు ఎవరు తినరనమాట, అలా అనిపిస్తుంది నాకు. అలా వేయకుండా వేసిన రోజు రెండు మూడు సార్లు అలాగే అయ్యింది, దోశ పిండి అంతా పాడైపోయింది, ఎవరు తినలేదు ఎందుకో. ఎప్పుడు నేను వేస్తాను దిష్టి దోశ అయితే. ఇక్కడ ముద్ద బాగా గట్టిగా ఉందన్నమాట. ఇప్పుడు కన్సిస్టెన్సీ చూసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. నాలాగా దిష్టి దోశ ఎవరైనా వేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దోశ చట్నీ అయితే సూపర్గా వచ్చాయన్నమాట. దిష్టి అయితే తీస్తున్నాను. తర్వాత అయితే ఫస్ట్ అయితే ఆయిల్ వెయ్యను నేను. ఫస్ట్ అయితే దోశ ఆ బౌల్ కూడా ఉండాలన్నమాట నాకు. గరిటెతో అయితే నేను అస్సలు వెయ్యలేను, పెద్దగా రాదు గరిటెతో అయితే. ఈ బౌల్ అయితే కంపల్సరీగా దాచుకున్నట్టే దాచుకుంటాను అనమాట. ఎప్పుడు అదే బౌల్తో వేస్తాను అనమాట. పెద్దగా కూడా వస్తాయి ఈ పెనం మీద, చివరి వరకు వేసేసినా సరే నీట్గా వస్తాయి అన్నమాట. ఈ పెనం అన్న నాకు చాలా ఇష్టం. ఫస్ట్ అయితే క్యాప్ దోశలాగా వేసాను అనమాట. చిన్నది కట్ చేసి క్యాప్ లాగా చుట్టేయడమే, చాలా ఈజీగా వస్తుంది. రేషన్ బియ్యం కూడా చాలా మంచిది, అందులో విటమిన్ బియ్యం అయ్యి ఉంటున్నాయి కదా ఇప్పుడు. అవి నానినప్పుడు తేలిపోతూ ఉంటాయి కదా, అవి అవైతే పడేయకూడదు. రైస్ ఎక్కువగా వేయడం వల్ల పేపర్ లాగా వస్తాయి అన్నమాట దోశలు. మనం ఎలా వేస్తే అలా వస్తాయి అన్నమాట. హోటల్లో ఉన్నట్టే ఉంటాయన్నమాట. మా ఆషికైతే చాలా అంటే చాలా ఇష్టం. మా దీక్షగాడు అంతలాగా తినడు కానీ ఆషి అయితే బాగానే తింటుంది. ఈ విధంగా అయితే క్యాప్ దోశ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి బొంబాయి చట్నీతో క్యాప్ దోశ అనమాట. తర్వాత అయితే ఇంకోటి నార్మల్గా వేసాను అనమాట. అసలు చాలా ఇష్టం నాకు దోశలు వేయడం అంటే.
పప్పు వేసినప్పుడే కొంచెం రెండు మూడు పూటలకు వచ్చేలాగా వేసుకుంటాను అనమాట. మరీ వారానికి సరిపడా అలా వెయ్యను, ఎందుకంటే ఎక్కువ వేస్తే తినరనమాట. మేము రైస్ కదా తింటాం మార్నింగ్ పూట, అందువల్ల ఎప్పుడైనా ఇలాగ పూజలు చేసినప్పుడు సాటర్డేస్ పూట వేసుకుంటాం అనమాట. ఈ మధ్యకాలం అయితే చాలా రోజులు బట్టి తెచ్చేసుకుంటున్నాం అనమాట. బయట మా ఇంటి ముందునే అమ్ముతారనమాట, అక్కడైతే మేము తెచ్చుకుంటాము.
ఒక ఒక గ్లాసు పప్పుకి ఐదు గ్లాసులు బియ్యం వేసి ట్రై చేయండి ఎవరైనా, చాలా బాగా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.